Hello hi friends, welcome back to my channel Anuravi vlogs143. ఎలా ఉన్నారండి వీడియో చూసేటోళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇక్కడ ఏంటబ్బా మా పెద్దమ్మ గారు కూర్చున్నారు, పొయ్యి రగలు తీస్తున్నారు, తర్వాత మా అనుష వచ్చింది ముచ్చట్లు పెడుతుంది అని అనుకుంటున్నారా? అదేం లేదండి, మన అందరి కోసం ఒక మంచి వీడియోనైతే మీ ముందుకు తీసుకురావడం జరిగిందనమాట. అదేంటి అని అంటే చింత చిగురు తొక్కు. సో చాలామంది చింత చిగురు ఉన్న టైంలో చాలా ఇష్టంగా రకరకాల ఐటమ్స్ చేసుకొని తింటూ ఉంటారు. చింత చిగురు అయిపోయిన తర్వాత మళ్ళీ సంవత్సరం దాకా ఎదురు చూస్తూ ఉంటారు చింత చిగురు కోసము. సో అలాంటి పని లేకుండా మీ ముందుకు చింత చిగురు తొక్కు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే చింత చిగురు కోసం వెయిట్ చేయకుండా చింత చిగురు ఉన్న టైంలో మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండే చింత చిగురు కోసుకొని మంచిగా దాన్ని కడిగేసి ఎండబెట్టేసి దాంట్లో ఉన్న మెలికలన్నీ ఏరేసి ఇంకా దాని తర్వాత ప్రాసెస్ అయితే ఇది ఫ్రెండ్స్. మా పెద్దమ్మ చేస్తుంది చూసారా, పొయ్యి వెలిగించి పెండం పెట్టేసి దాంట్లో ఆకు వేసేసి బాగా చేస్తూ ఉందన్నమాట, డీప్ ఫ్రై చేస్తూ ఉందన్నమాట. దాంట్లో ఒక చుక్క నూనె వేయాల్సిన అవసరం లేదు, నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. సో అలాగా ఇంకా గంట తీసుకొని కలబెడుతుండాలి. చూస్తున్నారు కదా, అక్కడ ఆకు పచ్చ పచ్చగా అదే బ్రౌన్ కలర్లో అవుతుందన్నమాట. సో ఆకు మొత్తం అలాగ అయిపోతుంది. వేసిన తర్వాత ఒక 2 or 3 minutes, 5 minutes, maximum 5 minutes ఉంచిన తర్వాత ఒక పిరికెడు ఉప్పు తీసుకొని దాంట్లో వేసేసి మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే ఫ్రెండ్స్. అంత ఆకు లాస్ట్కి ఎంత అవుతుందంటే మన చేతి ఏమంటారు అంతే అంత రవ్వ అవుద్ది. సో తర్వాత మనము ఉప్పు వేసిన తర్వాత ఒక 5 minutes are 8 minutes మంచిగా డీప్ ఫ్రై చేసేసి దాంట్లో నీళ్ళు వస్తాయి అన్నమాట. ఉప్పు వేసిన తర్వాత మనం బాగా వేయించుకునేటప్పుడు నీళ్ళు వస్తాయి బయటికి. ఆ టైంలో దాన్ని పక్కకు తీసేసుకోవడమే. తీసేసుకున్న దాన్ని మంచిగా దంచుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసేసుకొని మనకు నచ్చినప్పుడు చింత చిగురు పప్పు, చింత చిగురు పచ్చడి రకరకాలు అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు please do like, share, subscribe my channel Anuravi vlogs143. ఓకేనా? అంటే నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఫ్రెండ్స్, వెజిటేబుల్ దగ్గర నుంచి నాన్ వెజ్ దాకా ప్రతిదీ పికిల్స్ ద్వారా వస్తుంది. ఎందుకు ప్రతిరోజు అలా చేసుకొని తినాలంటే బోరుగా ఉంటుంది. అదే పికిల్స్ అయితే కొంచెమైనా ఇష్టంగా తింటారు అనేసి ఇప్పుడు ట్రెండీగా ఇలా కూడా వచ్చేసాయి. కాబట్టి చింత చిగురు తొక్కు కూడా నేనైతే యూట్యూబ్లో చూసాను, ఎవరు ఎక్కడ ఈ వీడియో పెట్టలేదు, నాకైతే కనిపించలేదు. చేశారేమో కానీ నాకైతే కనిపించలేదు. కాబట్టి మన ఫ్రెండ్స్కి ఇది ఉపయోగపడుతుంది కదా. చింత చిగురు ఫీల్ అయినా మిస్ అయ్యామనే ఫీలింగ్ ఎవరికి ఉండకూడదు. కాబట్టి చింత చిగురు ఉన్న టైంలోనే దాన్ని కోసుకొని ఇలాగా మనం చేసి పెట్టుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మిస్ అయిన ఫీలింగ్ వాళ్ళకు ఉండకూడదు అనే ఒక చిన్ని థాట్తోనే మేము ముందుకు ఈ వీడియో తీసుకురావడం జరిగింది. మీకు నచ్చిందా? నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి. ఎంతైనా పాతకాలం వంటలు పాతకాలం వల్లే ఫ్రెండ్స్. చూసారా, మాకైతే తెలియదు అసలు ఇది ఇలా చేస్తారని చెప్పేసి. ఏదో మా పెద్దమ్మ మాకు చెప్పిందనమాట, ఎందుకు చింత చిగురు దండిగా కోసుకోండి, మీకు చింత చిగురు తొక్కు చేసిస్తాను, అది సంవత్సరం దాకా ఉంటుంది అని చెప్తేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంకా మా వారు చెట్టు ఎక్కేసి కావాల్సినంత ఆకైతే కోసుకున్నా. కానీ కొంచెమే టిఫిన్ నిండా అయ్యిందిలే అనుకుంటే తీరా అది ఉడికిన తర్వాత దంచిన తర్వాత చూస్తే కనీసము పెరుగు డబ్బా కార్డు డబ్బా వస్తుంది చూస్తారా ఫ్రెండ్స్, 100 రూపీస్ దానికే అయ్యింది ఫ్రెండ్స్ చింత చిగురు తొక్కు. తర్వాత మళ్ళీ పీకుని స్టోర్ చేసుకుందాం అనుకుంటే మేము అన్ఎక్స్పెక్టెడ్గా హైదరాబాద్కి అయితే వచ్చేసాం. ఇలాగా దంచుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా దంచేసుకొని మనము ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకొని నచ్చినప్పుడు చేసుకొని తినటమే. మెయిన్గా దంచేటప్పుడు రోటిని రోల్ మంచిగా డ్రైగా ఉండేటట్టు చూసుకోండి. తేమ ఉనింది అని అంటే ఖచ్చితంగా అది బూజు వచ్చేసి చెడిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? మంచిగా దంచేసుకొని స్టోర్ చేసేసుకొని హ్యాపీగా తినండి. ఆ రోజు మా ఊర్లో క్లైమేట్ ఎలా ఉంది అంటే చాలా విపరీతమైన గాలి ఫ్రెండ్స్, చాలా గాలి వచ్చేసింది. ఇంకా తర్వాత దంచేటప్పుడు నేనైతే తింటూ ఉన్నాను. తింటున్నప్పుడైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మనం చింత చిగురు కోసుకొని ఉప్పు అందుకు వేసుకొని తింటాం చూసారా, అలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా like, share, subscribe. Bye. Thank you so much. చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. అలా.